Hi friends,
friends friends అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు మాకంటే ఇంకా ఎక్కువ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. చాలా రోజులైంది మీ ముందుకు వచ్చి. మేము చేసిన బాలకృష్ణ గారి సాంగ్ తర్వాత చాలా గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ అంటూ ఏ గ్యాప్ రాలేదు, ఆటోమేటిక్గా అదే వచ్చేసింది, మేము తీసుకోలేదు ఫ్రెండ్స్.
మేము తీసుకున్నాం.
ఈ ఇంత గ్యాప్ రావడానికి కారణం కూడా ఏంటంటే, నేను చేసే జాబ్ చేస్తున్నాను కదా, డ్యూటీస్ వల్ల కొంచెం ఇబ్బంది అయింది. షిఫ్ట్లు అడ్జస్ట్ అవ్వక డ్యూటీస్ డైలీ కంటిన్యూ డ్యూటీస్ వెళ్ళడం వల్ల గ్యాప్ పడిపోయింది. సో మీరేం అనుకోవద్దు, చాలా గ్యాప్ పడిపోయిందని చెప్పి మమ్మల్ని చూడకుండా మానొద్దు. మమ్మల్ని ఇంకా అట్లాగే సపోర్ట్ చేయండి. హండ్రెడ్ కేక్ దగ్గరలో ఉన్నాం, హండ్రెడ్ కే కొట్టాలి అట్టయినా సరే. సో ప్లీజ్ ఫ్రెండ్స్, మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. నేను మీ Nellore abbai subhanని. ప్రజెంట్ మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ఒక స్పూఫ్ వీడియో చేసాం, ఒక recreation సీను. అదేం సీన్ అనేది సమీరాని చెప్తే చెప్పు సమీరా.
మిర్చి మూవీలో అనుష్క అండ్ ప్రభాస్ సీన్ ఉంది కదా, ఆ సీన్ కొంచెం రీక్రియేట్ చేసాము. హేమంత్ బాగా కష్టపడ్డాడు ఫ్రెండ్స్. ఆ సీన్ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. హేమంత్ కష్టపడి తీశాడు. నేను subhan తనకి టైం లేకపోయినా స్పెండ్ చేసి ఖచ్చితంగా ఒక వీడియో మన ఛానల్లోకి రావాలని చెప్పి మీకోసం ఎంటర్టైన్ చేయడం కోసం ఆ వీడియో తీసాము. చాలా బాగా వచ్చింది. నా యాక్టింగ్ అనుష్క గారు అంత కాకపోయినా కొంచెం పర్లేదు.
నేను అమ్మో ప్రభాస్ గారు అక్కడ, నేను అక్కడ అంత బుడ్డ, నేను అదేం లేదు. కాకపోతే మీకు ఒక మంచి అప్డేట్, మంచి సీన్తో మీ ముందుకు రావాలని చేసాం. ఇంకొక విషయం ఫ్రెండ్స్, మంచి సాంగ్తో మీ ముందుకు రాబోతున్నాం. ఈ మంత్ ఎండింగ్లో సాంగ్ అనేది షూట్ స్టార్ట్ చేస్తాను. ఆ సాంగ్ సెట్టింగ్ వేసి కొంచెం ఖర్చు కూడా అవుతుంది. అది చెప్పకూడదు, చేసి చూపిస్తాను అంతే, చెప్పను. దానికోసం మీరు వెయిట్ చేస్తారని కోరుకుంటున్నాను. అది చిరంజీవి గారి సాంగ్, ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఇప్పుడు చేసిన recreation సీను అప్డేట్ ఇస్తాను, ఒక టూ త్రీ ఫోర్ డేస్లో రిలీజ్ చేస్తాను. అందరూ చూడండి, సపోర్ట్ చేయండి, మమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్ళండి, ఓకేనా friends?
Okay friends, short videos కొన్ని కొన్ని చేస్తున్నాము టైం కుదిరినప్పుడు. మీరు బాగా ఎంకరేజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అయినా ఇది వర్షాకాలం కదా, ఏ షూట్కి వెళ్ళాలన్నా కొంచెం భయం వేస్తుంది. ఎప్పుడు వర్షం పడుతుందో తెలీదు. అంత బాగుంది క్లైమేట్ కూడా చాలా బాగుంది. ఏదైనా వర్షం కానీ వస్తే వర్షంలో కూడా ఒక సాంగ్ చేయడానికి ట్రై చేస్తాం మీరు ఎంటర్టైన్ చేయడం కోసం.
హేమంత్ తను పనున్నా సరే వచ్చి మా కోసం చేశాడు, వాడికి కూడా thanks చెప్పాలి.
హేమంత్,
మీ అందరికీ మరీ మరీ thanks, మమ్మల్ని బాగా సపోర్ట్ చేశారు. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ మేము మళ్ళీ recreation సీన్తో మేము ముందుకు రాబోతున్నాం ఒక కమింగ్ సూను. చూస్తానండి. Nellore abbai subhanని, Nellore అమ్మాయి సమీరాన్ని సపోర్ట్ చేయండి, ఓకేనా friends?
thank you friends, bye.
Bye friends.
Bye.